శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. మనము ఈ మహాభారతం ప్రారంభించి అప్పుడే చాలా కాలమైంది. అయితే మధ్యలో విజయదశమి నుండి కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల ప్రతిరోజు ఈ ఎపిసోడ్ని రిలీజ్ చేయడం అనేటువంటిది సాధ్యపడలేదు. మళ్ళీ పునఃప్రారంభం చేస్తున్నాము. అందువల్ల మీ అందరికీ కూడా శుభస్వాగతం చెబుతూ, గతంలో మనం చెప్పినటువంటి మహాభారతంలో పరశురాముని యొక్క వృత్తాంతం అంతా కూడా మనం చెప్పుకున్నాము. ఆ పరశురాముడు అక్కడ ఆ ధర్మరాజాదులు లోమసుడితో కలిసి తీర్థయాత్ర చేస్తూ ఆ పరశురామ క్షేత్రానికి వచ్చి ఆయన్ని దర్శించినప్పుడు ఆయన వృత్తాంతం అంతా కూడా లోమశుడు తెలియజేశాడు. ఆ వృత్తాంతం అంతా కూడా ధర్మరాజు చాలా శ్రద్ధగా విన్నాడు. విన్న తర్వాత ఆయన అక్కడి నుంచి బయలుదేరి ఆ తీర్థయాత్రను ఒకటొకటిగా చేసుకుంటూ వెడుతున్నాడు. వెడుతుంటే ఆ వృత్తాంతాన్ని లోమశుడు ఇంకా ధర్మరాజుతోటి విధంగా చెబుతున్నాడు. అయితే ఈ వృత్తాంతాలన్నీ కూడా మనకు వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు. అందువలన గచ్చన్ స తీర్థాని మహానుభావ పుణ్యాని రమ్యాణి దదర్శ రాజా సర్వాణి విప్రైరుపశోభితాని క్వచిత్ క్వచిత్ భారత సాగరస్య. ఓ భారత, ముందుకు సాగుతూ ధర్మరాజు ఆ సముద్ర తీరంలో ఉండేటువంటి సుందరమైనటువంటి తీర్థాలు, అనేకములైన సుందర తీర్థాలు ఉన్నాయి. వాటి అన్నిటిని గురించి కూడా గతంలో మనం చెప్పుకున్నాము. అందువలన అటువంటి తీర్థాలన్నింటినీ చూస్తూ చూశాడు. అనేక మంది బ్రాహ్మణులు అక్కడ నివాసం చేస్తున్నారు. దానివలన ఆ సముద్ర తీరము యొక్క శోభ అంతా కూడా చాలా ప్రకాశవంతంగా ఉందిట. సవృత్తవాన్స్తేషు కృతాభిషేక సహానుజ పార్థివపుత్ర పౌత్ర సముద్రగాం పుణ్యతమాం ప్రశస్తాం జగామ పారీక్షిత పాండుపుత్ర. సదాచారాన్ని పాండి పాటించేటువంటి వాడు ధర్మరాజు. అందువలన ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా తన ఆచారానికి కానీ నియమానికి కానీ ఎటువంటి భంగం కలగకుండా ఆయన చేస్తూ ఉంటాడు. అలా పెడుతూ ఆ తీర్థాల్లో స్నానాలు చేశాడు. తన సోదరులతో కలిసి సముద్రంలో కలిసేటువంటి పవిత్రమైనటువంటి ప్రశస్తా నదీ తీరానికి చేరాడు. తత్రాపి చాప్లుత్య మహానుభావ సంతర్పయామాస పితృన్ సురాంశ్చ ద్విజాతి ముఖ్యేషు ధనం విసృజ్య గోదావరీం సాగరగామగచ్చత్. ఆ విధంగా అతడు ఆ నదిలో స్నానం చేస్తాడు. ఎప్పుడూ కూడా ఏ పుణ్య నదిలో అయినా స్నానానికి మనం వెళ్ళినప్పుడు చేయవలసిన ముఖ్యమైనటువంటి కర్తవ్యం ఏంటంటే సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం చేయాలి. అట్లాగే పితృదేవతలకు అందరికీ కూడా తర్పణాలు ఇవ్వాలి. ప్రతి తీర్థక్షేత్రంలోనూ కూడా ఈ పనిని మనం చెయ్యాలి. అలాగే ఆ సదాచార సంపన్నుడు కాబట్టి, ధర్మానికి ఎక్కడా వ్యతిక్రమం చేయడానికి ఇష్టపడనటువంటి వాడు కాబట్టి ఆ ధర్మరాజు తన సోదరులందరితోటి కలిసి అక్కడ పితృదేవతలకు దేవతలకు అందరికీ కూడా తర్పణాలు ఇచ్చాడు. అనేక మంది బ్రాహ్మణులందరికీ కూడా ధనదానం చేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి సముద్రంలో కలిసేటువంటి గోదావరిని నదిని చేరుకున్నట్ట. తతో విపప్మా ద్రవిడేషు రాజన్ సముద్రమాసాద్య చ లోకపుణ్యం అగస్త్య తీర్థం చ మహాపవిత్రం నారీ తీర్థాన్యధ వీరో దదర్శ. ఆ తర్వాత అక్కడ గోదావరి నదిలో చక్కగా స్నానమాచరించాడు. పవిత్రమైనటువంటి అంతరంగం కలిగినటువంటి వాడై ఆ ద్రవిడ దేశం అంతా అంటే దక్షిణ దేశం అంతా కూడా అలా తిరుగుతూ భూలోకంలో పవిత్రమైనటువంటి సముద్ర తటాన్ని చేరుకున్నట్ట. చేరుకుని అక్కడ స్నానాదులన్నీ కూడా ఆచరించి ముందుకు సాగి అక్కడ అగస్త్య తీర్థానికి వెళ్ళాడు. అక్కడే నారీ తీర్థాలు కూడా ఉన్నాయి. పూర్వం మనము అర్జునుడు తపస్సుకి వెళ్ళే ముందర ఐదు రకములైనటువంటి నారీ తీర్థాలని చూశాడని, ఆ నారీ తీర్థాలు ఐదుగురు కూడా ఐదు అప్సరసలు మునిశాపం వలన ఆ తీర్థాల్లో ఉన్నారు. అలా ఉండేటువంటి వాళ్ళు అయ్యి అక్కడ మొసళ్ళ రూపంలో ఉంటే అర్జునుడు వెళ్ళిన తర్వాత వాళ్ళకి శాప విమోచనం కలిగింది అని మనము పూర్వం చెప్పుకున్నాం. అటువంటి ఆ నారీ తీర్థాల దగ్గరికి ఇప్పుడు ధర్మరాజు తన సోదరులు నలుగురితోటి ముగ్గురితోటి కలిసి, అంటే అర్జునుడు తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు, అతని వియోగం భరించలేక ఇలా తీర్థయాత్రలు చేస్తున్నాడు, అక్కడికి వచ్చాడు. ఆ వచ్చిన తర్వాత తత్రార్జునస్యాగ్ర్య ధనుర్ధరస్య నిశమ్య తత్కర్మ నరైరసఖ్యం సంపూజ్యమానః పరమర్షి సంఘైః పరాముదం పాండుసుతః సలేభే సతేషు తీర్థేష్వభి అభిషిక్తగాత్రః కృష్ణాసహాయః సహతోనుజైశ్చ సంపూజయన్ విక్రమమర్జునస్య రేమే మహీపాలపతి పృథివ్యాః. అక్కడికి ఎప్పుడైతే ధర్మరాజు వచ్చాడో ఆ ధర్మరాజును చూసినటువంటి ఋషి పొంగవులందరూ కూడా వచ్చి ధర్మరాజు యొక్క సందర్శనం చేసినటువంటి వాళ్ళై, మహానుభావ, ఇక్కడ నీ సోదరుడైనటువంటి అర్జునుడు వచ్చి ఇక్కడ ఈ తీర్థాల్లో స్నానం చేసి ఇది అందరికీ జనాలకి యోగ్యమైనటువంటి దానిగా తీర్చిదిద్దాడయ్యా. ఇక్కడ లేకపోతే మొసళ్ళు ఉండడం ద్వారా ఈ ఐదు తీర్థాల్లోనూ ఎవరు స్నానం ఆచరించడానికి జనాలు వచ్చేవారు కాదు. అక్కడ ఆ మొసళ్ళ రూపంలో ఉండేటువంటి అప్సరసల యొక్క అందరికీ కూడా శాప విమోచనం కలిగించి వాళ్ళకి కృతార్థతను కలగజేసినటువంటి వాడై ఇది అందరికీ స్నానయోగ్యమైనటువంటి విధంగా ఈ తీర్థాలన్నీ చేశాడు అని వాళ్ళందరూ కూడా అర్జునుడి యొక్క గొప్పతనాన్ని అంతా కూడా ధర్మరాజు దగ్గర ఆ ఈ ఋషి సంఘములన్నీ కూడా ప్రస్తావించాయి. అలా ఋషి సంఘముల చేత పూజింపబడినటువంటి ధర్మరాజు వాళ్ళ సత్కారాన్ని అంతటిని అందుకుని ఆనందంతో, ముఖ్యంగా ఏంటంటే అర్జునుని యొక్క వార్త తెలిసేపటికి అతని యొక్క అంతరంగమంతా కూడా ఆనందమయమైంది. ఆ విధంగా ద్రౌపదితోటి సోదరులతోటి కలిసినటువంటి ధర్మరాజు ఆ ఐదు తీర్థాల్లోనూ కూడా మునిగి అర్జునుడి యొక్క పరాక్రమాన్ని ప్రశంసిస్తూ ఆనందాన్ని అనుభవించాడు. తతఃసహస్రాణి గవాం ప్రదాయ తీర్థేషు తేష్వంబుధురోత్తమస్య హృష్టః సహ భ్రాతృభిరర్జునస్య సంకీర్తయామాస గవాం ప్రదానం. ఆ సముద్ర తీర్థాలన్నింటిలోనూ చక్కగా స్నానం చేశాడు. చేసిన తర్వాత అర్జునుడు ఇక్కడ వెయ్యి గోవుల్ని దానం చేశాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుని సంతోషం పట్టలేనటువంటి వాడై ధర్మరాజు అతని యొక్క గోదానాన్ని పదే పదే కీర్తించాడు. సతాని తీర్థాని చ సాగరస్య పుణ్యాని చాన్యాని బహూని రాజన్ క్రమేణ గచ్చన్ పరిపూర్ణ కామః శూర్పారకం పుణ్యతమం దదర్శ. ఆ సముద్ర తీర్థాలను అలాగే ఇతర తీర్థాలను సేవించినటువంటి వాడై ధర్మరాజు అక్కడంతా కూడా సంచారం చేస్తున్నటువంటి వాడై కోరికలు తీరి పుణ్యమయమైనటువంటి శూర్పారక తీర్థాన్ని దర్శించాడు. ఎందుకంటే ఈ శూర్పారక తీర్థం అనేటువంటిది చాలా ప్రసిద్ధమైనటువంటిది. అక్కడ స్నానం చేసినటువంటి వాడి యొక్క కామనలన్నీ కూడా తప్పకుండా తీరతాయి అని ప్రసిద్ధం. అంత పుణ్యప్రదమైనటువంటి శూర్పారక తీర్థాన్ని దర్శించాడు. తత్రోదధే కంచిదదీచ్య దేశం ఖ్యాతం పృథివ్యాం వనమాససాద తప్తం సురైస్తత్ర తపఃపురస్తాత్ ఇష్టం తథా పుణ్యపరైర్నరేంద్రైః. ఆ సముద్రంలో ఉండేటువంటి కొంత భాగాన్ని దాటిన తర్వాత భూమండలంలో ప్రసిద్ధి చెందినటువంటి ఒక వనాన్ని చేరుకున్నాడు. పూర్వకాలంలో అక్కడ దేవతలందరూ కూడా మహా తపస్సు చేశారట. పుణ్యాత్ములైనటువంటి రాజులు అనేకములైనటువంటి యజ్ఞయాగాలు చేశారు. అటువంటి పుణ్యప్రదమైనటువంటి ప్రదేశానికి వచ్చాడు. సతత్ర తామగ్ర్య ధనుర్ధరస్య వేదీం దదర్శాయత పీనబాహు రుచీకపుత్రస్య తపస్వి సంఖ్యైః సమావృతం పుణ్యకృదర్చనీయాం. అక్కడ మంచి అజానుబాహుడైనటువంటి వాడు ధర్మరాజు అత్యద్భుతమైన ధర్మానికి మూర్తీభవించినటువంటి ధర్మంలా ఉంటాడు. అటువంటి ఆ ధర్మరాజు ధనుర్ధారి రుచీక వంశజుడైనటువంటి పరశురాముడి యొక్క వేదిని చూశాడు. ఆ యజ్ఞ వేదికని చూసేట. అది పుణ్యపురుషులందరి చేత కూడా తప్పనిసరిగా పూజింపదగినటువంటిది, చాలా శ్రేష్టమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది. తాపసులందరూ కూడా అక్కడ ఎప్పుడు కూడా నివాసం చేస్తూ ఉంటారు. అటువంటి పుణ్య వేదిని చూశాడు. తతో వసూనాం వసుధాధిపస్స మరుద్గణానాం చ తథాస్వినోశ్చ వైవస్వతాదిత్య ధనేశ్వరాణాం ఇంద్రస్య విష్ణోః సవితుర్విభోశ్చ భవస్య చంద్రస్య దివాకరస్య పతేరసాం సాధ్యగణస్య చైవ ధాతు పితॄణాం చ తథా మహాత్మా రుద్రస్య రాజన్ సగణస్య చైవ.
సరస్వత్యాః సిద్ధగణస్య చైవ పుణ్యాశ్చ యే చాప్యమరాస్తధాన్యే పుణ్యాని చాప్యాయతనాని తేషాం దదర్శ రాజా సుమనోహరాణి. ఆ తర్వాత అక్కడ ధర్మరాజు వసువులు, మరుద్గణాలు, అశ్వినీ దేవతలు, సూర్యుడు, యముడు, కుబేరుడు, విష్ణువు, ఇంద్రాదులు, శివుడు, చంద్రుడు, సూర్యుడు, వరుణుడు, సాధ్యగణాలు, బ్రహ్మ పితృగణములు, ప్రమథగణ, రుద్ర, సరస్వతి సిద్ధగణాల యొక్క పుణ్యమయమైనటువంటి మందిరాలన్నీ ఉన్నాయి. అక్కడ అనేక మంది దేవతల యొక్క మందిరాలు ఉన్నాయి. అటువంటి ఆ దేవతల యొక్క మందిరాలన్నీ చూసి అంతులేని అమితమైనటువంటి ఆనందాన్ని పొందాడు. ఇదంతా కూడా ఒక దేవవనంలా ఉంది. ఎందుకంటే ఇక్కడ లేనటువంటి దేవత లేడు. అటువంటి దేవతల యొక్క మందిరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి అని ఎంతో ఆనందించట. తేషూపవాసాన్ విబుధానుపేష్య దత్వా చ రత్నాని మహాంతి రాజా తీర్థేషు సర్వేషు పరిప్లుతాంగః పునః శూర్పారకమాజగామ. అలాగే ఆ తీర్థాల్లో నివసించేటువంటి బ్రాహ్మణులందరినీ కూడా చక్కగా వస్త్రరత్నాదులతోటి సత్కరించాడు. అక్కడ ఉన్నటువంటి అన్ని తీర్థాల్లోనూ కూడా స్నానాదులు ఆచరించాడు. తిరిగి మళ్ళీ శూర్పారక క్షేత్రానికి వచ్చాడు. సతేన తీర్థేన తు సాగరస్య పునఃప్రయాత సహ సోదరీయైః ద్విజై పృథివ్యాం ప్రధితం మహద్భిః తీర్థం ప్రభాసం సముపాజగామ. అక్కడి నుంచి బయలుదేరి తన సోదరులతో కలిసినటువంటి వాడై, భార్యతో కలిసినటువంటి వాడై ఆ సాగర తీర్థాల మార్గంలో ఆ ప్రభాస క్షేత్రానికి చేరుకున్నాడు. అది బ్రాహ్మణుల కారణంగా భూమండలంలో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం. ఎందుకంటే బ్రాహ్మణులందరూ కూడా అక్కడ అనేకములైనటువంటి అనుష్ఠానాలు చేసి దానికి అత్యంతమైనటువంటి పుణ్య పుణ్యస్థితిని కల్పించినటువంటి వాళ్ళు. అందువలన భూమండలంలో ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రంగా అది పేరు పొందింది. అటువంటి ఆ తీర్థానికి, ప్రభాస తీర్థానికి చేర్చుకున్నట్ట. తత్రాభిషిక్త పృథులోహితాక్ష సహానుజైర్దేవగణాన్ పితృంశ్చ సంతర్పయామాస తథైవ కృష్ణ తే చాపి విప్రాహ సహ లోమసేన. ఆ తీర్థంలో తన సోదరులందరితోటి కలిసి స్నానం చేశాడు. ఆ తర్వాత ధర్మరాజు దేవతల్ని, పితృదేవతల్ని కూడా ఆరాధించాడు. అదేవిధంగా అతనితో కలిసి యాత్ర చేస్తున్నటువంటి ద్రౌపది, బ్రాహ్మణులు, లోమసుడు వీళ్ళందరూ కూడా స్నానానంతరము చక్కగా అందరూ కూడా దేవతలకి పితృదేవతలకి కూడా తర్పణాలన్నీ కూడా ఇచ్చారు. సద్వాదసాహం జలవాయుభక్ష కుర్వన్ క్షపాహస్సు తథాభిషేకం సమంతతో అగ్నీనుపదీపయిత్వా తేపే తపో ధర్మభృతాం వరిష్టః.
ఆ ధర్మరాజు అక్కడ పన్నెండు రోజుల పాటు జలవాయు భక్షణం మాత్రం చేసి అక్కడ ఉపవాసం చేశాడు. రాత్రి పగటి వేళల్లో స్నానాన్ని ఆచరిస్తూ అన్ని వైపులా అగ్నిని ఏర్పాటు చేసుకుని అక్కడ బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు ధర్మరాజు. తముగ్రమాస్థాయ తపశ్చరంతం శుశ్రావ రామశ్చ జనార్దనశ్చ తౌ సర్వవృష్ణి ప్రవరౌ ససైన్యౌ యుధిష్ఠిరం జగ్మతు రాజమీఢం. అదే సమయంలో ఆ ప్రభాస తీర్థంలో ధర్మరాజు కఠినమైనటువంటి తపస్సు ఆచరిస్తున్నాడు అనేటువంటి విషయం తెలిసింది యాదవ ప్రముఖులైనటువంటి శ్రీకృష్ణ బలరాములకి తెలిసింది. వెంటనే కృష్ణ బలరాములు తమ సైన్యాలతో సహా ఒక్కసారి యుధిష్ఠిరుణ్ణి అతని సోదరుల్ని చూద్దామని అక్కడి నుంచి బయలుదేరి వచ్చారు. తే వృష్ణయ పాండుసుతాన్ సమీక్ష్య భూమౌ శయానాన్ మలదిగ్ధగాత్రాన్ అనర్హతీం ద్రౌపదీం చాపి దృష్ట్వా సుదుఃఖితాశ్చుకృసుర్ ఆర్తనాదం. ఆ యాదవులు పాపం భూమి మీద శయనిస్తూ దుమ్ము ధూళి కలిగినటువంటి శరీరాలు కలిగినటువంటి పాండవులు మహారాజపుత్రులు ఎంతో సుఖంగా ఆ ఉండవలసినటువంటి వాళ్ళు, అనేకములైన భోగాలు అనుభవిస్తూ ఉండవలసినటువంటి వాళ్ళకి ఇటువంటి దుర్గతి పట్టింది కదా. కేవలము కటిక నేలపై శయాన శయనం చేస్తున్నారు. అలాగే శరీరాలన్నీ కూడా దుమ్ము ధూళిలతోటి నిండిపోయి ఉన్నాయి. అసలు పాపం ఏ కష్టము అనుభవించకుండా ఎంతో రాజసంగా అంతఃపురంలో ఉండవలసినటువంటి ఆ ద్రౌపది కూడా వీళ్లతో పాటు వనవాసం చేస్తూ ఎంతో బాధను అనుభవిస్తోంది కదా అని వాళ్ళని చూసి వీళ్ళందరూ కూడా చాలా దుఃఖపూరితులయ్యారు ఆ యాదవులందరూ. తతస్స రామం చ జనార్దనం చ కార్ష్ణిం చ సాంబం చ శివే శినేశ్చ పౌత్రం అన్యాశ్చ వృష్ణీనుపగమ్య పూజాం చక్రే యథా ధర్మమహీన సత్వః. అంత కష్టంలో కూడా ఆ ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి, బలరాముణ్ణి, ప్రద్యుమ్ని, సాంబుణ్ణి, సాత్యకిని చూసేటప్పటికి ఎంతో ఆనందం కలిగింది ఆయనకి. వెంటనే ఆ యాదవ వీరులందరినీ కూడా చక్కగా అర్ఘ్యపాద్యాదులతో పూజ చేశాడు. తగిన విధంగా వాళ్ళకి ఆదర సత్కారాలన్నీ కూడా చేశాడు. తేచాపి సర్వాన్ ప్రతిపూజ్య పార్థాః తైః సత్కృతా పాండుసుతైస్తథైవ యుధిష్ఠిరం సంపరివార్య రాజన్ ఉపావిశన్ దేవగుణాయధేంద్రం. ఆ పాండుపుత్రుడు చేసినటువంటి సత్కారాలన్నీ కూడా స్వీకరించినటువంటి వాళ్ళై ఆ యాదవులు కూడా ఆ పాండవులందరికీ కూడా తిరిగి ప్రతిగా సత్కారాలు చేశారు. దేవతలు ఇంద్రుని చుట్టూ మూగినట్టుగా ధర్మరాజుని వాళ్ళందరూ చుట్టి అలాగా వలయాకారంలో అందరూ కూడా అక్కడ కూర్చున్నారు. తేషాం స సర్వం చరితం పరేషాం వనే చ వాసం పరమ ప్రతీతః అస్త్రార్థమింద్రస్య గతం చ పార్థం నివేశనం హృష్టమనాశ శంస. అలాగే ఆ యుధిష్ఠిరుడు వాళ్ళకి ఆ శత్రువుల యొక్క అపకారాలు, తన వనవాసానికి గల కారణము, అట్లాగే ఈ వనవాసం చేస్తుంటే అస్త్ర సంపాదన కోసమని అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించడం కోసమని వేదవ్యాసుని యొక్క ఆజ్ఞ మేరకు అర్జునుడు తపస్సు చేయడానికి వెళ్ళాడు అనేటువంటి ఇంద్రలోక ప్రవేశం వరకు ఇంద్రలోక ప్రవేశం చేసాడు అనేటువంటి విషయాన్నంతటినీ కూడా ఆ కృష్ణుడికి, బలరాముడికి, వాళ్ళకి అందరికీ కూడా ధర్మరాజు నివేదించాడు. అది వాళ్ళు విన్నారు, చాలా ఆనందపడ్డారు. శ్రుత్వా తు తే తస్య వచ ప్రతీతాః తాంశ్చాపి దృష్ట్వా సుకృశానతీవ నేత్రోద్భవం సమ్ముముచుర్మహార్హ దుఃఖార్తిజం వారి మహానుభావాః. ఆ ధర్మరాజు యొక్క మాటలు విన్నారు. విన్న తరిగిన తర్వాత అతన్ని వీళ్ళందరూ కూడా సాంత్వన వచనాలతోటి ఓరడించారు. పాండవుల యొక్క దుర్బలతను గమనించారు. పాపం ఏం చేస్తారు వాళ్ళు? ఆ ద్యూతంలో, మాయాద్యూతంలో ఓడిపోయి వనవాసానికి వడంబడికై ఆ వనవాసం చేస్తున్నారు. వాళ్ళ కష్టాలన్నీ వీళ్ళు గమనించారు. గమనించినటువంటి వాళ్ళే తమ మిత్రులైనటువంటి వాళ్ళు, బంధువులైనటువంటి వాళ్ళు, ధర్మానికి ప్రతిరూపులైనటువంటి వాళ్ళకి వీళ్ళకి ఇంత కష్టం వచ్చింది కదా అని ఎంతో బాధపడినటువంటి వాళ్ళై తమ తాము కూడా ఆ యాదవులందరూ కూడా ఎంతో దుఃఖాన్ని, వేదనను అనుభవిస్తూ కన్నీరు పెట్టారట. ఇతి శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం ప్రభాసే యాదవ పాండవ సమాగమే అష్టాది అష్టాదశాధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనేటువంటి ఉపపర్వంలో యాదవ పాండవ సమాగము అనేటువంటి నూట పద్దెనిమిదో అధ్యాయము పరిపూర్ణమైంది. మనం నూట పంతొమ్మిదో అధ్యాయంలోకి ప్రవేశించాము. ఆ ఆ జనమేజయుడు వైశంపాయనుడికి చెబుతున్నాడు. ఈ విషయాలన్నీ మనము తర్వాతి దాంట్లో తెలుసుకుందామని చెబుతూ స్వస్తి.